హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నది శ్రీ గొంది మల్లేశ్వర దేవస్థానం దేవాలయం. ఇది వచ్చేసి పామూరు మాలకొండకి మధ్యలో ఒక కొండ అడవి ప్రాంతంలో ఉన్నది. ఇక్కడికి జనం అనేది ఎక్కువగా సంచరించరు. శివరాత్రి రోజున కానీ ఇక్కడ తిరునాళ్ళ మహోత్సవం ఉంటుంది. ఆ రోజున ఇక్కడ సంబరాలు జరుగుతాయి. ప్రస్తుతానికైతే ఇంక తర్వాత ఎవరు సంచరించరు. ఈ దేవస్థానానికి పూజారి ఉదయం 11 గంటలకు వచ్చి పూజ చేసి వెళ్ళిపోతారు. ఇంక ఇక్కడ మనుషులు అనేవాళ్ళు ఎవరు ఉండరు. గొంది అంటే ఒక రాతి కింద సొరంగం అనమాట. ఆ సొరంగంలో స్వామివారు ఇక్కడ ఉన్నాడు, చూడొచ్చు అని చెబుతున్నారు. ప్రస్తుతానికైతే దేవస్థానం మూసివేసి ఉన్నది, పూజారి రాలేదు. ఆయన వస్తే మనం డోర్ ఓపెన్ చేయించి చూడటానికి చూడొచ్చు. ఇక్కడ అనేక మూలికలు కూడా ఉన్నాయి. వాటి కోసం నేను మూలికల కోసం వచ్చినప్పుడు ఈ యొక్క దేవాలయ విశేషాలు, ఆ యొక్క సొరంగ మార్గం అన్ని చూపిస్తాను. ఈ కనిపిస్తున్నదే దేవస్థానం అంటే ఒక రాతి కింద సొరంగంలో ఉన్నది. చాలా దూరం ఉందంట, చూడొచ్చంట. ప్రస్తుతానికైతే పూజారి లేడు, మనుషులు కూడా ఎవరు సంచరించట్లేదు. మాకు తెలిసిన వాళ్ళు ఈ వీడియో పెట్టారు. నేను వెళ్ళి చూసి మీకు మళ్ళీ వీడియో చేస్తాను.